నమస్తే, M న్యూస్ కు స్వాగతం. అభివృద్ధికి చిరునామా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అని ఏడిద గ్రామాన్ని తాము ఇంత బాగా అభివృద్ధి చేస్తున్నా ప్రతిపక్ష నాయకులకు కనపడకపోవడం విడ్డూరంగా ఉందని ఏడిద గ్రామంలో సర్పంచ్ బూరిగ ఆశీర్వాదంతో కలిసి నూతనంగా నిర్మించిన పంచాయతీ భవనం, హెల్త్ క్లినిక్, రైతు భరోసా కేంద్రం, బీసీ కమ్యూనిటీ హాల్ ను ప్రారంభించి మరో బీసీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసి సావరం రోడ్డులోని తోట త్రిమూర్తులు ఎమ్మెల్సీ కాలనీ ప్రారంభించి సుమారు పది లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి చేసిన రజకుల దోబి ఘాట్ను ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఎం న్యూస్ తో మాట్లాడారు. MANDAPETA మండలం ఏడిద గ్రామంలో సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పలు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేశారు. స్థానిక నాయకులతో కలిసి ముందుగా పంచాయతీ భవనం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, తోట త్రిమూర్తుల కాలనీ, బీసీ కమ్యూనిటీ హాల్ అలాగే సౌకర్యవంతంగా అభివృద్ధి చేసిన రజకుల దోబి ఘాట్ను ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రారంభోత్సవం చేశారు. అలాగే మరో బీసీ కమ్యూనిటీ భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు Palivela Sudhakar, Z P T C Kurupudi Bhavani Rambabu, M P P Untamatla Srinivas, vice M P P Pasumarthi Nageswararao, society chairman Ramisetti Srihari, Y C P senior నేత చిలుకూరి బుజ్జి, ఎంపీటీసీలు తాతపూడి ఉషా రాజేష్, పట్నాల నాగబాబు, ఉషా, సర్పంచ్ చంద్ర శ్రీనివాస్, దేవస్థానాల చైర్మన్లు రామిశెట్టి శ్రీనివాస్, బేతా వెంకటేశ్వరరావు, నాయకులు వల్లూరి రామకృష్ణ, పమిడిపల్లి నానాజీ, బూరిగ జానీ, పంచాయతీ కార్యదర్శి ఉంటమట్ల వీర్రాజు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇచ్చారు. బాబు ఐదు లక్షలు కాదు, ఇది తయారవదు, ఎవరు ఇవ్వటం లేదు, ఈవేళ ఆగిపోతుంది బాబు అంటే మళ్ళీ ఆరు లక్షల రూపాయలు ఇచ్చారు ఈ గుడి ఈ యొక్క కరెక్ట్ చేయడానికి. మరి అటువంటి మహానుభావులు మరి ఎప్పుడు కూడా మా పిల్ల పిల్లల తనంతరాలు మేము ఉండేటువంటిది ఈ గృహాన్ని కట్టించేటువంటి మహానుభావుడికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పేసి మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.
గతంలో దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఎమ్మెల్యే గారి దగ్గరికి జోగిలేశ్వర జోగిళ్ళ జోగేశ్వరరావు గారు, వేగుళ్ళ జోగేశ్వరరావు గారి దగ్గరికి వెళితే ఇది నిర్వీర్యంగా ఉంది అని అనేక మార్లు పెద్దలందరూ తిరగడం జరిగింది. కానీ ఆగనమ్మా, కానీ తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అనే ప్రయత్నంలో మన ఎన్నికలు రావటం, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా, పంచాయతీ బోర్డు మెంబర్లుగా మన పార్టీ వాళ్ళందరూ రావటం, మరి ముఖ్యంగా మనం మన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు రావటం, కరోనా టైంలో చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుంటానికి ఇతర జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళారు. అది నేనే చాలామందిని ఇక్కడ పంపించాను. ఎక్కడ ప్లేస్ ఇవ్వకపోతే ఇక్కడ పెళ్లి చేసుకుంటానికి వెళ్ళారు. అప్పుడు మరి ఎంపీటీసీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దమరం వీళ్ళందరూ పెద్దలంతా కలిపి కలిపి గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారి దగ్గరికి వెళ్ళి ఇది నిర్వీర్యంగా ఉంది ఎంత అని అనగానే ముందుగా నేనున్నాను, మీకు ఏం కంగారు పడకండి అని ఐదు లక్షల రూపాయలు ఇమీడియట్గా శాంక్షన్ చేయటం, తర్వాత సరిపోలేదని తిరిగారు పెద్దలందరూ కూడా. గడప గడపకి వచ్చినప్పుడు గడప గడపకి వచ్చినప్పుడు వారు మరి మాకు ఏమీ చేయక్కర్లేదండి, ఈ కళ్యాణ మండపం మాకు పూర్తి చేయండి అని చెప్పడం జరిగింది. అది నిర్వీర్యంగా ఉంది, దాన్ని నేను పూర్తి చేస్తానని గడప గడపకి వచ్చినప్పుడు పెద్దలు ఎమ్మెల్సీ గారు చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట నిలబెట్టుకుని దీన్ని ఇంత సుందరంగా తీర్చిదిద్దడానికి తన ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ స్టాఫ్ని, మండల ప్రెసిడెంట్ గారు, మండల ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ ఎంపీటీసీల నుంచి మండలం నుంచి ఆ నిధులు తీసుకురావడం జరిగింది. దీని వెనకాల ఉన్నటువంటి తోడ్పాటు మా జడ్పీటీసీ రాంబాబు గారు, వారి భార్య, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి దీన్ని ప్రోత్సహించి ఈ ఈ బిల్డింగ్ ఇంత సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. సంతోషం.
ఎక్కడ చూసినా ఒక పండగ వాతావరణం వచ్చేటువంటి విధంగా ఉదయం గ్రామంలోకి వచ్చినప్పుడు ఫస్ట్ పంచాయతీ ఆవరణలో ఉన్నటువంటి ఒక పంచాయతీ బిల్డింగ్ని బిల్డింగ్ని మనం ప్రారంభం చేసుకున్నాం. అక్కడే వెల్నెస్ సెంటర్ అంటే ప్రజలకి ఆరోగ్యవంతం ఆరోగ్యాన్ని అందివ్వడం కోసం ఒక వెల్నెస్ సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా రైతులకు సమస్యలు పరిష్కరించడానికి మరి రైతు బంధు కేంద్రం, రైతు భరోసా కేంద్రాన్ని ఒకటి ప్రారంభించుకోవడం జరిగింది. అభివృద్ధి అనేటువంటిది ఈ ఏడిద గ్రామంలో ఏంటి అనేటువంటిది చూపించడానికి అనేక కార్యక్రమాలు అక్కడ చేసి ఒక బీసీ కళ్యాణ మండపం ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంటే అది పూర్తి చేసి దాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇంకో బీసీ కమ్యూనిటీ హాలు పది లక్షల రూపాయలతోటి దాన్ని కొన్ని పనులు చేయడానికి దానికి శంకుస్థాపన చేసాం. అదేవిధంగా ఎప్పటి నుంచో నాన్ లేఅవుట్గా ఉన్నటువంటి ఒక కాలనీకి కరెంటు లేక, రోడ్లు లేక అనేక ఇబ్బందులు పడుతుంటే గ్రామస్తులు ఎంతో అభిమానంతో ఆ కాలనీ వాసులందరూ కూడా ఆ కాలనీకి నా పేరు పెట్టి తోట త్రిమూర్తుల కాలనీ అని చెప్పేసి దాన్ని కూడా ఈరోజు నేను ప్రారంభించుకుని అక్కడ రోడ్లు వేసాం, డ్రైన్లు వేసాం, కరెంట్లు వేయించాం. దానికి పంచాయతీ నుంచి పర్మిషన్లు ఇప్పించి ఈవేళ అన్ని ఏర్పాట్లు కూడా చేసాం దానికి. ఇది కాకుండా మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ చేస్తూ మరి ఈరోజు ఇక్కడ రజకులకి ఈ గ్రామంలో సుమారు ఇరవై ఎకరాలు ఉంటుందో పదిహేను ఎకరాలు ఉంటుంది చెరువులు, సుమారు పదిహేను ఎకరాల ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు, ఈ గట్లు అన్యాక్రాంతానికి గురయ్యి చాలామంది ఇక్కడ అరాచకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఈ ఇక్కడ ఉన్నటువంటి రజక సోదరులు సోదరిమణులు ఇక్కడ నిలబడటానికి కూడా ఇబ్బంది ఇచ్చేటువంటి విధంగా రాత్రులు మరి సంఘ విద్రోహ శక్తులు ఇక్కడ రకరకాలైనటువంటి తప్పుడు విధానాలన్నీ జరుగుతుంటే దీనికి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి చుట్టూ ఫెన్సింగ్ వేసి దీన్ని ఒక క్రమ పద్ధతిలో చేసేటువంటి విధంగా ఎవ్వరూ కూడా దీంట్లోకి చొరబడేటువంటి అవకాశం లేకుండా వీళ్ళకి రక్షణ ఉండేటువంటి విధంగా ఎంతో కాలం నుంచి పోరాడుతున్నారు. ఈ సమస్య కావాలని ఇది చేయమని మా కాళ్ళు గత మూడు సార్లు శాసనసభ్యుడిగా నెగ్గినటువంటి జోగేశ్వరరావు ఈ రోజుని చేయలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రజలకు ప్రజలకు ఏ అయితే అవసరాలు ఉన్నాయో దీర్ఘకాలికంగా మరి నిరాదరణకు గురైనటువంటి సమస్యల్ని ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం పూర్తి చేయడం అనేటువంటిది, దాంట్లో నేను భాగస్వామ్యం అవటం అనేటువంటిది నాకు కూడా చాలా సంతోషంగా ఉందనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తూ, ప్రజలు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఎక్కడికి వెళ్ళినా నీరాజనాలు పలుకుతూ అనేక సార్లు ఈ గ్రామంలో జోగేశ్వరరావు దగ్గరికి తిరిగితే పట్టించుకోలేదని చెప్తున్నారు. ఇందాక చెప్పినటువంటి కాలనీ వాసులు చెప్పేటువంటి మాట అక్కడికి వెళ్తే ఆ కాలనీలో కరెంటు గురించి అని చెప్పేసి పంచాయతీ అప్రూవల్ లేదు, దానికి కరెంటు గురించి అని చెప్పేసి ఒక ఆవిడ ఇల్లు అడిగితే దానికి ఎనభై వేల రూపాయలు తొంభై వేలు ఎస్టిమేట్ వేశారట ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు. జోగేశ్వరరావు ఎమ్మెల్యే కదా అని చెప్పేసి ఆయన దగ్గరికి గతంలో ఒక పదిసార్లు తిరిగారట భార్య భర్తలు ఇద్దరుని ఇక్కడ నుంచి MANDAPETA వెళ్ళి. నేనేం చేయనమ్మా, ఆ డబ్బు కట్టమంటున్నారు కదా కట్టుకో అన్నాడట. అంటే ఎమ్మెల్యే చెప్పాల్సిన పని అది. సరే వీళ్ళే అధికారుల దగ్గరికి వెళ్ళి బతిమాలుకొని మాట్లాడితే ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు వేలు కట్టమన్నారట, ఎనభై వేలది. ఆ ఇరవై రెండు వేలు కట్టి వాళ్ళు కరెంట్ వేయించుకున్నారు. ఆ కాలనీలో వాళ్ళకొక్కడికి వచ్చింది కరెంటు. ఈవేళ నేను వచ్చిన తర్వాత ఆ కాలనీ మొత్తం కరెంట్ వేయించాం, రోడ్లు వేయించాం, డ్రైన్లు కట్టించాం, వాటికి పంచాయతీ నుంచి అన్ని పర్మిషన్లు కూడా ఇప్పించాం. ఈవేళ బ్యాంక్కి వెళ్తే కూడా బ్యాంక్ లోన్లు కూడా వస్తున్నాయి అక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి. ఇది మీరు ఎందుకు చేయలేకపోయారు? విపరీతమైనటువంటి వాల్యూ పెరిగింది అక్కడ ఉన్నటువంటి భూమికి ఆ పర్మిషన్లు అన్నీ రావటం వల్ల. చాలా తక్కువ రేట్లు ఎప్పుడో కొనుక్కున్నారు, పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కొనుక్కున్నారు వాళ్ళు. ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి రేట్లు పెరిగి లక్షలాది విలువ చేసేటువంటి విధంగా ఆ భూములు ఉన్నాయి. ఈ చిన్న పని కూడా చేయటానికి మరి మీరు నా వల్ల అవ్వదో డబ్బు కట్టమన్నారు కదా, డబ్బు కట్టే ఆ డిపార్ట్మెంట్ చెప్పినట్టు చేసేస్తే ఇంక మీరెందుకు నేనెందుకు? ఇదా దీనికా మనం ప్రజలు ఎన్నుకున్నదే, ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయటానికి. ఆ కాలనీ వాళ్ళందరూ ఏ మొహం పెట్టుకుని ఓటు అడుగుతాడని మమ్మల్ని ఆడటానికి వచ్చి ఇక్కడికి, ఏ మొహం నాకు అతను సిగ్గు బిడి ఏమనుంది ఇక్కడ రావడానికి వచ్చి ఓటు ఆడటానికి అనేటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారంటే ఎంత చీదరించుకుంటున్నారో మీ పరిపాలనని, మీ విధానాన్ని ఒకసారి గమనించాలని మనం చేస్తూ ఈరోజు రజక సోదరులందరికీ కూడా ఎంతో సంతోషంగా ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇవన్నీ కూడా జరుగుతున్నందుకు మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క ఓట్లు కూడా రాబోయే రోజుల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.